రాష్ట్రంలో వైసీపీ నాయకులు నేతల అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉంది. అదే రెండు రోజుల క్రితం కూడా వైసీపీ కీలక నేత ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయిన పరిస్థితి చూస్తున్నాం. అయితే ఈ అరెస్టుని కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే ఎవరినైనా సరే ఉపేక్షించలేదని కూటమి ప్రభుత్వం చెప్తున్నది. అయితే వైసీపీ నాయకులు మాత్రం ఇది కేవలం లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే, ఆ వైసీపీ నేతల మీద కక్షపూరిత చర్యలు తీసుకుంటున్నారని వైసీపీ నేతలు చెప్తున్నారు. అదే ఇదే అంశంపై టీడీపీ కో కన్వీనర్ దాసరి వీర వెంకట సత్యనారాయణ గారు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ అరెస్ట్ని ఎలా చూడొచ్చు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వైసీపీ నేతల మీద మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అరెస్టు కక్షపూరిత చరిత్రలని వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్తున్న పరిస్థితి ఉంది. మీరు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి అత్యంత కీలకమైన వ్యక్తి మిథున్ రెడ్డి, అటువంటి కీలక నేతని మీ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఈ అరెస్ట్ని కక్షపూరితంగా చూడొచ్చు అంటారా?
లేదండి, ఎట్టి పరిస్థితిలో కాదు. కక్షపూరిత చర్యలు అనేది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చరిత్రలోనే లేదు. ఆయనంతా శాంతియుతంగా ఒక పద్ధతి ప్రకారం పరిపాలన చేసే నాయకుడు, అయినా ఒక విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలంతా చూశారు, మీడియా చూసింది, దేశం అంతా చూసింది. ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు బాగా పెచ్చిపేరిని, దౌర్జన్యాలు, దోపిడీలు ఇవన్నీ గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసాం. ఎందుకంటే ఏ ఏ వ్యవస్థను తీసుకున్నా అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టేసి అన్ని వ్యవస్థల్లోని కూడా అవినీతి రాజ్యం వెళ్ళిన సందర్భాలు గత ప్రభుత్వంలో చూసాం. ఒక్కొక్కటి తవ్వి కొలిది ఈ అవినీతి బయటకు వస్తూనే ఉంది. అదే మద్యం కుంభకోణం విషయానికి వస్తే భారతదేశ చరిత్రలోనే అత్యంత ఎక్కువ అవినీతి జరిగిన కుంభకోణం ఈ మద్యం కుంభకోణం. ఎందుకంటే బ్రాండెడ్ మందుని అంత మద్యాన్ని అంతా కూడా పక్కన పెట్టేసి ఇలా కమిషన్లు రావని ఈ నకిలీ మందు తయారు చేసి వీళ్ళే ఆ బ్రాండ్లు ఏంటంటే బూమ్ బూమ్ అని, గోల్డ్ మెడల్ అని, ఈ ఈ రకమైన రాష్ట్రపతి మెడలని ఇలాగా ఇటువంటివన్నీ పెట్టి అసలు మందే కాదు అది, ఓ స్పిరిట్, కలర్ నీళ్ళు. ఇలాగా మీకు ఏ హాస్పిటల్ చూసినా ఇప్పుడు గత ప్రభుత్వంలో మద్యం తాగిన వాళ్ళు మొత్తం శరీర అవయవాలన్నీ కూడా కుషించిపోయి హాస్పిటల్ పాలై చాలామంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి.
మిథున్ రెడ్డి గారు ఏదో నీతిమంతి మాటలు కానీ వాళ్ళ వైసీపీ నాయకులు మాట్లాడే మాటలు కానీ అది కరెక్ట్ కాదు. రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా అమలు చేస్తే ఈ వైసీపీ నాయకులు ఎవరు కూడా బయట ఉండరు, అందరూ జైలు కూడా సరిపోవు. ఇక్కడ ఆ పరిస్థితి ఉంది. ఆ దానికి ఏంటంటే తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాలి డెఫినెట్గా. ఆ తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించకుండా ఇలా దోపిడీ చేసుకుంటే పోతే రాష్ట్ర ఆదాయం పోతుంది కదండి.
అంటే ఇక్కడ
గతంలో ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు ఈ స్కామ్ జరిగింది అంటున్నారు, అది అఫీషియల్గా జరిగిన ఇది. అదే కాకుండా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఇంచుమించుగా పద్దెనిమిది వేల పంతొమ్మిది వేల కోట్లు ప్రభుత్వ ఆదాయం గత ఐదు సంవత్సరాల్లో గండిపడ్డది అన్నది జగమైన సత్యం.
అంటే ఇక్కడ చూస్తున్నాం ప్రధాన టార్గెట్గా రేపు అరెస్ట్ అయ్యేది జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని కూడా ఊహాగానాలు వార్తలు వస్తున్న నేపథ్యంలో అంటే దీన్ని జగన్మోహన్ రెడ్డినే మీ ప్రభుత్వం టార్గెట్ చేసింది అనుకోవచ్చా?
అలాగని ఎందుకు అనుకోవాలని జగన్మోహన్ రెడ్డి గతంలోనే రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అడ్డు పెట్టుకుని సంపాదించిన లక్షల కోట్లు ఉన్నాయి. దాని మీదే పదకొండు కేసులు సిబిఐ కేసులు ఉన్నాయి. అవి చాలు. ప్రత్యేకంగా దీ మళ్ళీ ప్రభుత్వం ఏదో కక్ష సాధింపు చేయవలసిన అవసరం లేదు. వీళ్ళు తప్పులు చేశారు. ఇప్పుడు ఈ మధ్య కోణంలో కూడా అంతిమ లబ్ధిదారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? భారతిరెడ్డి కాదా? ఇదన్నీ అవన్నీ వాస్తవాలు బయటకు వస్తాయి. తప్పు చేసిన వాళ్ళు అన్న వాళ్ళు శిక్ష పడవలసిందే ఉంది డెఫినెట్గా, అది ఎవరైనా కావచ్చు. కాబట్టి ఇది కక్షపూరిత కాదు. ఎటువంటి తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టలేదండి ఈ జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ అలా జరగట్లా. ఉన్న తప్పుని అది నిరూపించే ఆ జైలుకు వెళ్ళే పరిస్థితులు వస్తున్నాయి. మిథున్ రెడ్డి ఆ రంగానే వెళ్ళాడు. ఇంకా కొంతమంది దీంట్లో భాగస్వాములు ఉన్న వాళ్ళు అంతా వెళ్తారు. ఈ డబ్బు కూడా మీకు ఇతర దేశాల్లో హవాలా రూపంలో బయటకు వెళ్ళిపోవడం, వీళ్ళు విలాసాలకు ఖర్చు పెట్టడం, భూములు కొనడం, లేకపోతే బంగారం కొనడం, ఈ రకంగా ఏ రకంగా ఈ రాష్ట్రంతో వచ్చేసారనేది ప్రజలందరికీ అర్థమవుతుంది. ఈ దర్యాప్తులు అన్నీ బయటకు వస్తాయి.
అంటే చూస్తున్నాం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పేది ఏంటంటే ఈ ఈ మధ్యకాలంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆయన వార్నింగ్ ఇచ్చి రేపు రాబోయేది మా ప్రభుత్వమే, దయచేసి అందరూ కూడా ఒక పార్టీకి కానీ కొమ్ము కాయొద్దని వార్నింగ్ ఇస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇప్పుడు కేవలం పదకొండు సీట్లతో పరిమితమైన జగన్మోహన్ రెడ్డి రేపు నిజంగా అధికారంలోకి వస్తే ఈ చర్యలు కక్షపూరిత చర్యలు ఉంటాయంటారా?
ఆయన ఇప్పుడు వైసీపీ వాళ్ళు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళంతా పగడకళ్ళకి అంటూ ఉన్నారు. ఎందుకంటే ఒక ఛాన్స్ ఇచ్చి చూశారు ఈ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. ఆ ఒక్క ఛాన్స్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీని ఇరవై మూడు సీట్లకే పరిమితం చేసిన సందర్భంలో మేము కూడా అనుకున్నాం, పది సంవత్సరాల పాటు ఇక్కడ మళ్ళీ మనకు అవకాశాలు ఉండవేమో మొదట్లో భావించాం. కానీ సంవత్సరం తిరగకుండానే పూర్తిగా అన్నీ కూడా దోపిడీ, ఏదో ప్రజావేదిక కూల్చేసి వేసిన దగ్గర నుంచి మొదలెట్టి అంతా కూడా దోపిడీ, దౌర్జన్యాలు, హింసలు, హత్యలు, మానభంగాలు ఈ రంగా పరిపాలన చేసి, ఏమండి పదివేలు ఐదు వేలు వేసి అంత మాత్రం కాదు కదా, డెవలప్ ఓ పక్కన డెవలప్మెంట్ చేయాలి, ఓ పక్కనే సంక్షేమాలు ప్రజలకు ఇవ్వాలి. ఆ రకంగా చేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, అదేవిధంగా కేంద్రంలో ఉన్న మోడీ మోడీ గారు కానీ, వాళ్ళ కేంద్ర సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఎలా పరుగులు పెట్టినారో ఈ సంవత్సర కాలంలో మీరంతా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు ఇదివరకు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన బయటికి రావాలంటే ఉన్న చెట్లు నరికేయడం, పరదాల కడుగు తిరగడం, ఈ రకమైన వ్యవస్థ ఉండేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే స్వేచ్ఛగా బయటకు వస్తున్నారు, స్వేచ్ఛగా తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఆయన నిరంతరం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంత కష్టపడుతున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కూడా ప్రజల దగ్గరికి వెళ్తుంటే చాలా స్వాగతిస్తున్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పదకొండు సీట్లు కదా, పదకొండు సీట్లు కూడా మిగిలిన పరిస్థితులు మళ్ళీ ఎలక్షన్లో ఉండవని నేను భావిస్తూ ఉన్నాను.
అంటే మీరు సూపర్ సిక్స్ హామీలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి సూపర్ సిక్స్ హామీలు కూడా సరిగ్గా అమలు చేయలేదు కూడా వారు ఈ వైసీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది. దాన్ని బట్టి టీడీపీ ఏమో ఇప్పుడు ఆగస్టు పదిహేను కూడా ఆ మహిళలకు ఫ్రీ బస్ కూడా ఇక్కడ అనౌన్స్మెంట్ చేసింది. అంటే ఇంక సూపర్ సిక్స్ హామీలు మీరు ఇంక ఇవ్వాల్సిన పథకాలు ఏమైనా పెండింగ్లో ఉన్నాయా?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ప పద్నాలుగో నెల జరుగుతుందండి. ఈ పద్నాలుగు నెలల కాలంలో కొన్ని కార్యక్రమాలు చేయవలసి ఉంది. ఒకటి రెండు ఇంకా ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా తొందరలో వన్ విడతల వారీగా చేస్తూ వచ్చాం. గతంలో పోల్చుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు రెండు వేలు పెన్షన్ని మూడు వేలు చేస్తామన్నాడు. రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ చేసుకొచ్చాడు. అదేవిధంగా తల్లికి వందనం అమ్మఒడి ఉంది అయింది. అమ్మఒడి ఏమన్నాడు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంత పిల్లలకి నేను పదిహేను వేలు ఇస్తాను అని చెప్పాడు. ఒక్క అతనికే ఇచ్చి మిగతా వాళ్ళందరికీ గాలిగులు. ఇప్పుడు అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో కూడా ఇచ్చిన హామీలు ఏవి కూడా సరిగ్గా అమలు చేసిన పాపం పోలేదు. అదే మన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తానని చెప్పాం. మూడు వేలు పెన్షన్ వెంటనే నాలుగు వేలు చేసి బకాయిలు ఉన్న మూడు వేలు కూడా తీసి ఏడు వేల రూపాయలు ఫస్ట్ నెలలో ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దక్షత అది.
అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి ఇవ్వడం జరిగింది. ఒక పథకానికి ఒక సంవత్సరంలో పదకొండు వేల కోట్ల రూపాయలు ఒకసారి ఖర్చు పెట్టడం అనేది అదే దేశ చరిత్రలో ఎక్కడా లేదు. అదేవిధంగా పెన్షన్లకి సంవత్సరానికి అరవై నాలుగు వేల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఈ రకంగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మత్స్యకార భరోసా ఉంది, ఇరవై వేలు ఇచ్చారు, ఇదివరకు పదివేలు ఉండేది. అదేవిధంగా ఇప్పుడు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పాం, అది ఆగస్టు పదిహేను నుంచి అనౌన్స్ చేస్తాం. రెండోది ఈ రైతులకి ఇచ్చే ఇరవై వేలు ఇస్తానని చెప్పింది, కేంద్రం ఇచ్చే ఆరు వేలు, మేము పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు విడతల్లో ఈ ఈ వారంలోనూ వేయడం జరుగుతుంది. ఇంకా ఒకటో రెండో ఉన్నాయి, నిరుద్యోగ భృతి కానీ ఇలాంటి ఒకటో రెండో ఉన్నాయి. ఇది విడతల వారీగా చేసుకుంటూ వస్తున్నాం. ఓ పక్కనే అగాధమైన ఆదాయ లోటును పెట్టి అప్పుల్లో పెట్టేసి రాష్ట్రాన్ని రమారమి పది పది పదకొండు లక్షల కోట్లు ఇక్కడ అప్పు ఉంది. వడ్డీ కట్టడానికే ఇబ్బంది పరిస్థితి పడి పరిస్థితి నుంచి అలాగా చంద్రబాబు నాయుడు గారి దక్షతతో, ఆయన పరిపాలనా దక్షతతో ఈ గాడిని పక్కన గాడిలో పెడుతూ రోడ్లు అండి, గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేసిన పాపాన పోయిందా? ఒక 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 లారీ కంకర వేసిన పాపాన పోయిందా? అలాంటిది వచ్చిన ఆరు నెలల్లోనే ఏడు నెలల్లోనూ మొత్తం రోడ్లన్నీ గుంతలేని రోడ్లుగా చేయడం. అదేవిధంగా ఓ పక్కనే ఇండస్ట్రీలు ఇండస్ట్రీలు ఈ రాష్ట్రం నుంచి పారిపోయిన ఇండస్ట్రీలు ఒక్కొక్కటి వస్తూ క్యూ లైన్లో ఇవాళ ఇండస్ట్రీలు వస్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారు ఉన్న నమ్మకం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకమే ఈ రావడానికి కారణం. ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగం కావాలి, ఇండస్ట్రీలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. అటువంటిది ఆ ఇండస్ట్రీలన్నీ క్యూ కడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఓ పక్కనే పోలవరం, పోలవరం పరిగెట్లు పరుగులు పెట్టిస్తున్నారు, అమరావతిని పరుగులు పెట్టిస్తున్నారు. ఈ గతంతో పోల్చుకుంటే అసలు పరిపాలన అంటే ఇది కదా అనే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళడం అనేది చాలా ఈ రాష్ట్రానికి శుభపరిణామంగా భావిస్తూ ఉన్నాం.
ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే సుపరిపాలన తొలిగడుగు అనే కార్యక్రమం మీ పి గన్నవరం నియోజకవర్గంలో ముఖ్యంగా కీలక నేతలతో కాకుండా మీరు ప్రత్యేకంగా ముందడుగు వేసి ఆ సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో పి గన్నవరం నియోజకవర్గంతో కూడా ముందు నడిపిస్తున్నారు. అలా ప్రజల అభిప్రాయాలు, ఆదరణ ఎలా ఉంది అసలు మీకు?
చాలా బాగుందండి. ఇక్కడే కాకుండా నేను నిడదవోలు నియోజకవర్గ అబ్జర్వర్గా కూడా చూ తిరుగుతూ ఉన్నాం. ఎక్కడ కూడా నిన్ననే ఇక్కడ అక్కడ నిడదవోలు నేను తిరిగినప్పుడు అక్కడ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు కూడా వచ్చారు. ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు, ఏది రేషన్ సరుకులకి ఇది మన వాహనాలు తీసేయడం చాలా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని చెప్తే చాలా అది చెప్తున్నాను. ప్రజలు ఏ రకం ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు? నేను ఎప్పుడు నా ఇంటి ముందు నేను ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఒకసారి కూడా రేషన్ తీసుకోలేదంటే నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. ఆ టైంకి నేను లేకపోతేనేమో మళ్ళీ ఇచ్చేవారు కాదు. ఇప్పుడు అలా కాదు, నాకు నచ్చిన చో నచ్చిన టైంలో వెళ్ళి తీసుకుంటాను, నాకు ఖాళీ ఉన్న టైంలో వెళ్ళి తీసుకుంటాను, నాకు ఇబ్బంది లేదు, చాలా మంచి పని చేశారని చెప్పి అడుగుతుంటే అంటుంటే ఈ ప్రభుత్వం ప్రజల అభిష్టం మేరకు పనిచేస్తుంది. అంతేగాని వాళ్ళ అభిప్రాయాలను అడ్డుకొచ్చి ప్రజల మీద నిలిపే పరిస్థితి మాత్రం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ చేయట్లేదు. ఇది ప్రజాభిష్టానికి నడిచే ప్రభుత్వంగా నేను భావి భావిస్తున్నాను.
ముఖ్యంగా ఇక్కడ పి గన్నవరం నియోజకవర్గానికి టీడీపీ ఎమ్మెల్యే కావాల్సిన సమయంలో కొన్ని సందర్భాల్లో జనసేన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారి ప్రయాణం ఇక్కడ నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి, బాగానే చేసుకుని వెళ్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం ఒక ప్లానింగ్ ప్రకారంగా వెళ్ళవలసిన అవసరం ఉంది తప్పనిసరిగా. అందరి అభిష్టం మేరకు పరిపాలన, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఈ మన ఏమైనా ప్రభుత్వ పథకాలని ప్రజలకి అందేలాగా చేయడంలో కానీ అందరూ అటు ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఈ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూస్తున్నాం మన సోషల్ మీడియాలో కూడా వైసీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారి మీద ఒక పోస్ట్ చేసిన సందర్భాలు కూడా మీ దగ్గర ఉన్నాయి. అంటే ఎందుకు చిర్ల జగ్గిరెడ్డి గారికి మీకున్న మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా? ఆ పెట్టడానికి కారణం ఏంటంటే
అసలు ఆయనకి నాకు ఏ విధమైన సంబంధం లేదండి. కాకపోతే ఏంటంటే ఆయన ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది కార్యక్రమం పెట్టింది, జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, వీళ్ళేమో నియో జిల్లా స్థాయిలో చేస్తూ ఉన్నారు. వాళ్ళు పా పార్టీ ఏదో కార్యక్రమం ఇస్తే చేయడం వాళ్ళ ప్రతిపక్షంగా వాళ్ళ ధర్మం చేసుకోవచ్చు, తప్పులేదు. లేనిపోని మాటలు, లేనిపోని వ్యక్తిగత దూషణలకి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ మీద కానీ మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదండి. చాలా దారుణంగా ఆ చాకలపాలెంలో ఆయన మాట్లాడడం జరిగింది. వ్యక్తిగత దూషణలు దిగి మాట్లాడితే ఎవరిని ఉపేక్షించేది లేదు. పైగా ఇసుక గురించి మాట్లాడతాడు ఆయన. ఆవేళ ఇసుక మనం ఫ్రీగా ఇస్తున్నాం, ఇక్కడ వ్యాపారం ఏం జరుగుతుంది ఇసుక మీద? గత ప్రభుత్వంలో వ్యాపారం చేశారు, దాన్ని వ్యాపారం చేసి నిత్యావసర వస్తువుని అది ఫ్రీగా ఇసుక వచ్చి ఇసుకని గోదావరిలోంచి తీసుకుని ఇసుకని ఆ రోజు ఎంత దందా చేశాడో ఈ జిల్లా ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియదు కాదు జగ్గిరెడ్డి గారు. కానీ ఆయన ఏ పిరమిడ్లు లాగంటే ఇప్పుడు వర్షాకాలంలో ప్రజలకి ఇసుక ఉచిత ఇసుక అందాలంటే ఏం చేయాలి? దాన్ని స్టాక్ పెట్టాలి. వరదల టైంలో ఇసుక ఎలాగ వస్తుందండి? గతంలో అదే ఇసుక పాతిక వేలు ముప్పై వేలు వర్షాకాలం వస్తే అమ్మేవారు కదండి వీళ్ళు. కాబట్టి అది తప్పు. ఏదన్నా ఉంటే సూచనలు చేయొచ్చు, తప్పులేదు ప్రభుత్వం మీద.
మోసం గ్యారంటీ అని వీళ్ళు చెప్తున్నారు. మేమేమో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ తిరిగాం, సూపర్ సిక్స్ పథకాలు మీకు చేస్తామని చెప్పాం, అమలు చేస్తున్నాం, నిజాయితీగా అమలు చేస్తున్నాం. ఒక ఒక మాట చెప్పి ఒక రకంగా చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు. అనుకున్నదే అన్నట్టే చేస్తున్నారు. కాకపోతే ఒకటి రెండు పథకాలు ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉంది. ఈ నెలలో రెండు పథకాలు ఇంప్లిమెంట్ అవుతాయి, ఇంకా మిగతా ఏమైనా ఉంటే అవి కూడా చేయడం జరుగుతుంది. కానీ ఈ ఇది ఏదైతే వ్యక్తిగత దూషణలు అనేది మంచి పద్ధతి కాదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే దూ దూషణలు చేశారు, మనుషుల్ని చంపేశారు, డోర్ డెలివరీ చేశారు, ఇవన్నీ ఉన్నాయి. కానీ వ్యక్తిగత దూషణలు అనేది వాళ్ళు ఇప్పటికీ కూడా మార్చుకోకపోవటం, ప్రజలు అసహించుకున్నది ఏంటంటే వాళ్ళు చేసిన వాళ్ళ స్వయంకృతాపరాధం అది. వాళ్ళ స్వయంకృతాపరాధం చేసి పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఇంకా మార్చుకోకపోతే అది జీరో సీట్లకి పరిమితం అవుతారు నెక్స్ట్ ఎలక్షన్లో అని తెలియజేస్తుంది.
చివరిగా మీ నియోజకవర్గ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు మీరు చెప్పే సందేశం ఏమన్నా?
తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో, ఎటు ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, ఈ రెండు కూడా ప్రజలకు తీసుకెళ్ళి ప్రజల్ని ఇంకా చైతన్యవంతులు చేసి ఈ ప్రభుత్వానికి అండగా ఎందుకు ఉండాలి ప్రజలు, ఈ జగన్మోహన్ రెడ్డిని అసలు మళ్ళీ మళ్ళీ కూడా లేవకుండా చేయవలసిన బాధ్యత కార్యకర్తలు ఎన్డీఏ అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కార్యకర్తలకి ఉంది. అదే సందర్భంలో ఏంటంటే మీరు చూశారు అమెరికాలో ట్రంప్, ఆ ట్రంప్కి ఒకసారి నెగ్గాడు, పరిపాలన చూశారు, రెండోసారి ఓడించారు, మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈరోజు ఈ ప్రపంచాన్ని ఏ రకంగా నాశనం చేస్తున్నాడో ట్రంప్, అదే పరిస్థితి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అవకాశాలు ఇస్తే ఈ రాష్ట్రం కూడా అధోగతి పాలైపోతుంది. చాలా దారుణమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అదేవిధంగా ప్రజలు కానీ ఇదంతా గమనించి జగన్మోహన్ రెడ్డిని కనీసం బయటికి లేవకుండా తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉండాలని కోరుకుంటున్నాం.
చూస్తున్నాం కదా, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేసి ప్రజలకు మంచి చేరుకునే ప్రభుత్వంలానే ముందుకెళ్తుందని చెప్పి కూడా డీవీ చెప్తున్న పరిస్థితి ఉంది. అదే ఏదైతే మిథున్ రెడ్డి అరెస్ట్ కూడా ఆయన తప్పు చేశాడు కాబట్టి లోపలికి వెళ్ళాడు, త్వరలో జగన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. ఏదైతే కక్షపూరిత చర్యలు చేయాల్సిన పరిస్థితి టీడీపీకి లేదని కూడా వారు చెప్తున్న పరిస్థితి.